హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో డీ ఎస్సీ స్పోర్ట్స్ కేటగిరీ సంబంధించి మరి పెండింగ్ పోస్ట్ సంబంధించి కీలకమైన అప్డేట్ రావడం జరిగింది. ఇప్పుడు మనం సంబంధించిన వార్త చూస్తే, స్పోర్ట్స్ కోటాలో తొంభై ఆరు మంది టీచర్ల ఎంపిక, వారం రోజులు పోస్టింగ్లు ఇవన్నీ విద్యాశాఖ. డీఎస్సీ రెండు వేల ఇరవై నాలుగులో స్పోర్ట్స్ కోటా కింద మరో తొంభై ఆరు మంది అభ్యర్థులకు ఉద్యోగాలు రానున్నాయి. వారం రోజుల్లో వారికి అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చేందుకు అపాయింట్మెంట్స్ లెటర్ ఇచ్చేందుకు స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు కసరత్తు చేస్తున్నారు. గతంలో స్పోర్ట్స్ పోస్టింగ్లు అక్రమాలు జరిగిన ఆరోపణలతో మరి రెండుసార్లు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించారు. మూడు వందల తొంభై మూడు మంది అభ్యర్థుల వివరాలను సార్స్ అధికారులు వెరిఫై చేశారు. అంటే స్పోర్ట్స్ అథారిటీ వారు వెరిఫై చేశారు. ఈ క్రమంలో మరి సార్స్ అధికారులు సోమవారం సెలక్షన్ లిస్టు స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులకు పంపడం జరిగింది. దీంతో కొత్తగా తొంభై ఆరు మంది ఉద్యోగాలకు ఉద్యోగాలు ఉన్నాయి. దీంతో పాటు గతంలో ఉద్యోగాలు పొందిన తొమ్మిది మందిని టీచర్ కోల్ నుంచి తప్పించున్నారు. అంటే గతంలో ఎవరైతే స్పోర్ట్స్ కేటగిరీ కింద ముప్పై మూడు మంది సెలెక్ట్ అయ్యారో అందులో ఒక తొమ్మిది మంది వరకు స్పోర్ట్స్ కేటగిరీ సంబంధించిన సర్టిఫికెట్లు సరిగా వెరిఫై కాలేదని నిర్ధారించడంతో మరో తొమ్మిది మందిని తొలగించినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తానికి ఈ సార్ట్స్ నుండి విద్యాశాఖకు లిస్టు చేయడం జరిగింది. మరి విద్యాశాఖ వాళ్ళు ఆమోదించి ప్రొసీడింగ్ ఇచ్చిన తర్వాత జిల్లా డీఓలకు పంపుతారు. ఏ జిల్లాలో అయితే ఈ స్పోర్ట్స్ కేటగిరీ తొంభై ఆరు మంది ఉద్యోగాలు అవుతున్నాయి ఆ జిల్లా డీఓలు పంపితే అక్కడ మరి కౌన్సిలింగ్ నిర్వహించి మళ్ళీ వీళ్ళకి కూడా పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుంది. మొత్తం కూడా ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఉన్నాయి ఇందులో తొంభై అంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఆల్రెడీ ఫిలప్ చేశారు. ఎక్కువ ఎక్కువ పోస్టులు ఇందులో ఎగ్జిక్యూటివ్ ఉన్నాయి కాబట్టి మరి ఈ పోస్టులు దాదాపు ఎగ్జిక్యూటివ్ పోస్టులే ఉన్నాయి. ఇక మరొక మరి న్యూస్ చూస్తే ఇదే న్యూస్ సంబంధించి మనం మరొక క్రీడా కోటాలో తొంభై ఆరు మంది టీచర్ పోస్టులు వారం రోజులు వారం పది రోజులు పోస్టింగ్ అంటే ఇక్కడ ఈనాడు కూడా ఇవ్వడం జరిగింది. సేమ్ అదే మ్యాటర్. ఇక నిన్న సాయంత్రం మరి హాస్టల్ వెల్ఫేర్ సంబంధించి ఫైనల్ జాబితా వచ్చిన విషయం తెలిసింది. గతంలోని వన్ is three సంబంధించి వెరిఫికేషన్ అయిపోయింది. మరి ఐదు వందల డెబ్బై నాలుగు మంది ఎంపిక, తుది ఫలితాలు విడుదల చేసిన టీఎస్పీ టీజీపీఎస్సీ అని ఇవ్వడం జరిగింది. మొత్తానికి ఐదు వందల ఎనభై ఒకటి ఐదు వందల డెబ్బై నాలుగు ఇవ్వడం జరిగింది. మిగతా రెండు పోస్టులు విత్ హెల్డ్, మిగతా పోస్ట్ సంబంధించి కొన్ని పోస్టులు అభ్యర్థులు లేని కారణంగానే మరి రెండు మూడు పోస్టులు ఏమో పిఎస్సి సంబంధించి పెండింగ్ పెట్టడం జరిగింది. ఇక్కడ నిన్న కూడా ఒక అభ్యర్థి మనకు కాల్ చేసి చెప్పడం జరిగింది. మరి స్టేట్ థర్డ్ ర్యాంక్ వచ్చిన ఒక అభ్యర్థి, మహిళా అభ్యర్థి, అలాగే ఉమెన్స్ కేటగిరీలో ఫస్ట్ వచ్చిన అభ్యర్థి మరి వన్ ఇస్ట్ వన్ జాబితాలో తమ పేరు లేదని దీనికి సంబంధించిన వివరాలు కూడా పంపడం జరిగింది. వెరిఫికేషన్ కూడా అన్ని అన్ని ఫిల్ చేశారని వెరిఫికేషన్ కూడా ఓకే అయినట్టు అధికారులు ధృవీకరించారు. మరి జనరల్ ర్యాంకింగ్ జాబితాలో మూడో ర్యాంక్ ఉండి నిన్న వన్ ఇస్ట్ వన్ జాబితాలో తన నెంబర్ మిస్ అయిందని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆ అభ్యర్థి కూడా టీజీపీఎస్సీ అధికారులు మరోసారి కూడా సెలెక్షన్ చేస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే టెక్నికల్ ఇష్యూ వల్ల జరిగిన అప్పుడప్పుడు ఇలా జరిగిన మరి సాంకేతికంగా సవరించుకొని ఇస్తారు. ఇక మా మొత్తానికైతే హాస్టల్ వెల్ఫేర్ సంబంధించి చాలామంది డిఈడి బీడీ వారు కూడా, అంటే స్కూల్ అసిస్టెంట్ వచ్చిన వారికి, మన ఎగ్జిట్ వచ్చిన వారు కావచ్చు, అలాగే మన జాబ్స్ అయిన వారు కూడా ఈ హాస్టల్ వెల్ఫేర్ సంబంధించి సెలెక్ట్ కావడం జరిగింది. మరి వారందరూ కూడా ఉద్యోగాలు త్వరలోనే వన్ మంత్ లోపు వీళ్ళందరూ ఉద్యోగాలు చేరనున్నారు. ఇక మరొక విషయం, మరి నిన్న అసెంబ్లీలో విద్యా ఉద్యోగ స్థానిక సంస్థలు బీసీలకు నలభై రెండు శాతం కోటా సంబంధించి మరి రెండు బిల్లులు, వేర్వేరు బిల్లులు స్థానిక సంస్థ సంబంధించి విద్యా మన ఉద్యోగాలకు సంబంధించి రెండు బిల్లులు ప్రవేశపెట్టగా ఆ రెండింటిని ఆమోదం లభించిన విషయం తెలిసింది. మరి సంబంధించిన అసెంబ్లీలో ప్ర ప్రాసెస్ పూర్తయిన తర్వాత మరి దీన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపి అక్కడ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒత్తిడి తెచ్చి అన్ని పార్టీల తరపున ఒత్తిడి తెస్తే మరి అక్కడ కూడా పూర్తి కావడానికి మార్గం ఉంటుందని సీఎం గారు నిన్న వెల్లడించిన విషయం తెలిసిందే. మరి నేడు అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ బిల్లుపై చర్చ. గతంలోనే ఆమోదించినప్పటికీ మరొకసారి దీన్ని మాడిఫై చేసి మరి ఈరోజు మళ్ళీ ప్రవేశపెట్టనున్నారు. మరి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం one man come one man commission ఇచ్చిన రిపోర్ట్ను ప్రభుత్వం ఇటీవల అసెంబ్లీలో టేబుల్ చేసింది. మంగళవారం ఈ బిల్లును ఆమోదించిన తర్వాత వర్గీకరణ అమలుపై ప్రభుత్వం జీవోలు ఇవ్వనుంది. సో ఇక్కడితో ఈ ప్రక్రియ ముగుస్తుంది. మొత్తానికి ఎస్సీ వర్గీకరణ రాష్ట్ర పరిధిలోని అంశం త్వరలోని ఈ మంత్ ఎండింగ్ వరకు ముగుస్తుంది. మొత్తానికి మన ఉద్యోగాలకు సంబంధించి కావచ్చు, అంటే స్పోర్ట్స్ కోటాకి సంబంధించి కావచ్చు, మరి కొత్త ఉద్యోగాలకు సంబంధించి కూడా ఖచ్చితంగా మనకు ఈ రిజర్వేషన్ అంశంతో ముడిపడి ఉంది కాబట్టి త్వరలోనే ఇవి త్వరగా అతి త్వరగా ఈ ప్రాసెస్ కంప్లీట్ కావాలని మనం కూడా కోరుకుందాం. ఖచ్చితంగా వచ్చే నెల తర్వాత మనకు నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వం కూడా వీళ్ళని తొందరగా ఈ ప్రక్రియ పూర్తి చేసి త్వరగా డిఎస్సీ కావచ్చు, ఇతర పోస్టులు కావచ్చు, మరి వీళ్ళని ఎక్కువ పోస్టులు ఇస్తే అభ్యర్థులకు కూడా న్యాయం జరుగుతుంది. సో ఇది అప్డేట్స్. Thank you.